సార్ తర్వాత నాగేశ్వరరావు గారు హైదరాబాద్ నుంచి. హలో
హలో,
నాగేశ్వరరావు గారు,
అవునండి, చెప్పండి
అడగండి, మీ సందేహం ఏంటో అడగండి.
సార్. మేము ఇది చేయాలంటే ఇత్తనాలు ఎట్లాగండి?
అయ్యా, ఇప్పుడు ఈ దేశీ అంటే మీరు ఏ పంట పండిద్దాం అనుకుంటున్నారు?
వరికండి,
వరి. ఏ ప్రాంతంలో చేస్తున్నారు?
కీసర మండలం అండి, రంగారెడ్డి డిస్ట్రిక్ట్.
కేసరం రంగారెడ్డి. మీరు ఈ దేశీ విత్తనాలు ఒక్క ఎకరానికి 300 గ్రాములు సరిపోతాయి అయ్యా, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. ఆ విత్తనాలు మేము అందజేస్తాము. ప్రతి ఆదివారం 3 గంటల నుంచి 8 గంటల వరకు సేవ కార్యాలయంకి వస్తే మీకు విత్తనాలు అందజేస్తాం. ఇవన్నీ కూడా అత్యంత పురాతనమైనవి. రాముల వారి కాలం నాటి విత్తనాలు సేకరించడం జరిగింది. ఈ విత్తనాల్లో చాలా ఔషధ గుణాలు ఉన్నవి. ప్రకృతి వ్యవసాయం దేశీ విత్తనంతోనే మీరు సేద్యం చేయాలి. మీరు ప్రతి ఆదివారం 3 గంటల నుంచి 8 గంటల కార్యాలయానికి వస్తే మీకు విత్తనాలు అందుబాటులో ఉన్నాయి, ఉచితంగా ఇస్తాం.
ఓకే అండి.